ఆ ఒక్క వీడియోకి నాకు 1 lakh above views వచ్చినాయి. రీయూజ్ కంటెంట్ వస్తుంది నాకు చాలా భయమైంది. అంటే నా దాంట్లో రీయూజ్ కంటెంట్ లేదు, నా monetization క్యాన్సిల్ అయిపోతుంది, ఆ వీడియో డిలీట్ చేయాలి, పంచాయతీ మొత్తం అవసరం మనకు, అదేదో సపరేట్గా మన ఓన్. దోస్తులందరికీ నమస్తే, అందరూ ఎట్లా మంచిగా ఉన్నారా? Welcome back to Mr Gudelli. So friends, నా ఛానల్ monetization సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ప్రతి ఒక్క క్రియేటర్ కావాల్సిందే కదా. సో తన ఛానల్ ఎప్పుడు monetization అవుతుంది, ఎప్పుడు అవుతుంది అని తను 1000 కళ్ళతో తను వెయిట్ చేస్తూ ఉంటాడు. సో ఫైనల్లీ ఆ టైం అయితే నాకు వచ్చింది. అంటే monetization నేను ఫుల్గా అప్లై చేయలేదు, సో హాఫ్ monetization అప్లై చేసుకున్నా. సో హాఫ్ monetization ఏంటంటే, సో మనకు ఒక 500 subscribers, 3000 hour watch time complete కాగానే monetization అప్లై చేసుకోమని యూట్యూబ్ వాళ్ళు మనకు మెయిల్ పంపిస్తారు. సో ఆ మెయిల్ రాగానే నేను నెక్స్ట్ డే అయితే నా ఛానల్ యొక్క monetization అప్లై చేసుకున్న వాళ్ళకు, సో వాళ్ళు అప్లై చేసిన తర్వాత నా ఛానల్ని రివ్యూ చేసారు. సో రివ్యూ అంటే ఛానల్లో ఏమన్నా రీయూజ్డ్ కంటెంట్ ఉందా, అడల్ట్ కంటెంట్ ఉందా, సో ఇలాంటి కంటెంట్స్ ఏమైనా ఉన్నాయా అని వాళ్ళు, అంటే ఈ వీడియోస్ తనయేనా కాదా, సో వేరే వీడియోస్ తెచ్చి ఇందులో పోస్ట్ చేస్తుండా అని ఇది మొత్తం వాళ్ళు రివ్యూ చేసి మన ఛానల్లో ఇలాంటి ఏమీ లేవు, సో మీ ఛానల్ సక్సెస్ఫుల్గా ఉంది, కంటెంట్ మొత్తం మీదే అని ఇంకొక మెయిల్ వాళ్ళు మనకు ఫార్వర్డ్ చేస్తారు. సో నాకు కూడా వాళ్ళకి మెయిల్ ఫార్వర్డ్ చేసారు, ఇందులో ఎలాంటి రీయూజ్ కంటెంట్ లేదు, మొత్తం ఛానల్ పర్ఫెక్ట్గా ఉంది, మీరు ఫర్దర్గా ట్యాక్స్ ఇన్ఫర్మేషను, ఐడి వెరిఫికేషన్ ఇవన్నీ చూసుకోమని నాకైతే మెయిల్ పంపించారు వాళ్ళు. సో నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 years అయింది. సో 3 yearsలో 1.5 year నేను బ్రేక్ తీసుకున్నా. 1.5 year ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయలేదు అప్పుడైతే. ఇవి రిమైనింగ్ 1.5 yearలో నేను జస్ట్ అప్లోడ్ చేసింది 97 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసిన. ఆ 97 వీడియోస్ వల్ల నాకు ఏ ఒక్క వీడియో నాకు బూస్టప్ ఇవ్వలేదు. అంటే అన్నీ నార్మల్గానే 3K views, 200 views, 100 views, 97 views, అంటే అన్నీ తక్కువ తక్కువ వ్యూసే. ఏ ఒక్క వీడియో వైరల్ కాలే, ఏ ఒక్క వీడియో వల్ల నాకు ఎక్కువ వ్యూస్ కూడా రాలేదు అప్పట్లో. అంటే కంటెంట్ బాగాలేదో తెలియదు, మళ్ళీ ఆడియన్స్ నచ్చలేదో తెలియదు, కానీ చేసుకుంటా పోయినా. ఇంకా ఎక్కడ బ్యాక్ అంటే ఎక్కడ తగ్గకుండా వీడియోస్ ఎప్పుడో ఒకసారి మనకు టైం వస్తుంది కదా, ఏ ఒక్క వీడియో మనకు వైరల్ కాకపోదా, నాకు కూడా watch hour subscribers gain కాకపోరా అని వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ పోతూనే ఉన్నా. సో అలా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ పోతుంటే పోతుంటే లాస్ట్ 1 month back నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన, అది వచ్చేసి Bharat rice video. So Bharat rice, I hope మీరు అందరు వీడియో చూసే ఉంటారు. ఆ ఒక్క వీడియోకి నాకు 1 lakh above views వచ్చినాయి. ఆ 1 lakh above views వల్ల నాకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అయ్యారు, వాచ్ టైం కంప్లీట్ అయ్యింది, సో ఈ రెండు కంప్లీట్ అవ్వడం వల్ల ఈరోజు నా ఛానల్ నేను monetization చేసుకోగలిగిన. అంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే రాత్రి రాత్రి సక్సెస్ అవ్వాలంటే కాని పని. ఎందుకంటే నాకు అర్థమైంది, పెట్టగానే వ్యూస్ వస్తాయి, వీడియోస్కి లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబ్ పెరుగుతారు, డబ్బులు సంపాదించిన అనుకున్నా. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే లక్ ఉండాలి. లక్ అది డిపెండ్ ఆఫ్ లక్కే. లక్ మన రాత్రి రాత్రి సక్సెస్ అవ్వాలంటే లక్కే. కానీ కొంతమంది చాలా స్ట్రగుల్ చేస్తారు, చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తారు, కానీ వాళ్ళకు సక్సెస్ రాదు. కొంతమందికి నార్మల్ వీడియోస్ అప్లోడ్ చేస్తారు, వాళ్ళకి సక్సెస్ వచ్చేస్తుంది. సో ఆ డిపెండ్ ఆఫ్ లక్కే, ఆ లక్ మీదనే మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. సో నాకైతే ఆ ఒక్క వీడియో వల్ల చాలా బూస్టప్ వచ్చింది ఛానల్కి. ఛానల్ రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. అంటే ఆ ఒక్క వీడియో వల్ల మిగతా వీడియోస్కి మంచిగా వ్యూస్ రావడము, సబ్స్క్రైబర్స్ పెరగడము, వ్యూస్ గెయిన్ కావడము, సో ఇవన్నీ జరిగినాయి. వైటీ స్టూడియోలో ఎప్పుడైతే నా ఛానల్ మానిటైజ్ అవ్వగానే 2 ఎక్స్ట్రా కాలమ్స్ యాడ్ అయినాయి. ఒకటి వచ్చేసి సబ్స్క్రైబర్స్ కౌంట్ కాలం యాడ్ అయింది, ఇంకోటి వచ్చేసి రెవెన్యూ కాలం యాడ్ అయింది. అసలు ఆ రెవెన్యూ కాల్ యాడ్ అయింది. అది చూడగానే ఎంత హ్యాపీ అనిపించింది అంటే, ఆ రెవెన్యూ అసలు మనం ఎంత చేసినా ఆ రెవెన్యూ కోసమే కదా. ఎన్ని వీడియోస్ చేసినా, ఎన్ని తిప్పలు పడ్డా, ఎంత కష్టపడ్డా మనం చేసేది ఆ ఒక్క రెవెన్యూ కాలం కోసమే కదా చేసేది. అది ఒక్క చూసుకున్న తర్వాత చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో మా యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని ఏ విధంగా రివ్యూ చేస్తారంటే, సో ఇతని ఈ ఛానల్ ఇతనిదేనా కాదా, ఈ వీడియోస్ ఇతనియే కాదా, సో ఇతని ఓన్ కంటెంటా కాదా అని ఇవన్నీ చాలా, అంటే యూట్యూబ్ అనేది ఈ మధ్యకాలంలో చాలా స్ట్రిక్ట్గా అయిపోయింది. చాలా స్ట్రిక్ట్గా అంటే చాలా స్ట్రిక్ట్గా అయిపోయింది. రివ్యూ అనేది చాలా చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. ఇంత చిన్న రీయూజ్ కంటెంట్ వచ్చిందంటే నెక్స్ట్ మినిట్ మనకు వాళ్ళు మెయిల్ పంపిస్తారు. మెయిల్ పంపించేసి అందులో మీ ఈ పలానా వీడియో డిలీట్ చేయండి, అది రీయూజ్ కంటెంట్ కింద వచ్చిందని చెప్తారు వాళ్ళు. ఆ రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చిన వీడియోని మనం డిలీట్ చేయాలి, ఫ్రెష్గా మళ్ళీ అప్లై చేసుకోవాలి monetization. సో డబల్ డబల్ పని. సో మనం ఏదైతే వీడియో డిలీట్ చేస్తాం కదా, దానికి ఉన్న వ్యూస్ మొత్తం పోతాయి. ఆ వ్యూస్ మళ్ళీ గెయిన్ చేయాలి, మళ్ళీ 4000 అవర్ వాచ్ టైం మళ్ళీ కంప్లీట్ చేసుకోవాలి. సో పెద్ద తతంగం ఇదంతా. సో అందుకని ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీరు మీ ఓన్ కంటెంట్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయండి వీడియో యూట్యూబ్లో. వేరే వీడియోస్ తెచ్చి అప్లోడ్ చేస్తా అంటే కాని పని. లైక్ వాట్సాప్ వీడియోస్ కానీ, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కానీ, ఫేస్బుక్ వీడియోస్ కానీ ఇవన్నీ తెచ్చి నేను అప్లోడ్ చేస్తా, నా ఛానల్ నేను మానిటైజ్ చేసుకుంటా అంటే యూట్యూబ్లో కుదరని పని. ఈ మధ్యలో యూట్యూబ్ మాత్రం చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. చాలా స్ట్రిక్ట్ అంటే చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. ఈవెన్ నేను కూడా అంతే, నా ఛానల్ని ఎప్పుడైతే monetization పంపించినా కదా, మానిటైజ్ అప్లై చేసినప్పుడు ఇక్కడ నాకు రీయూజ్ కంటెంట్ వస్తుంది, నాకు చాలా భయం అయింది. అంటే నా దాంట్లో రీయూజ్ కంటెంట్ లేదు, కానీ నాకు కొంచెం భయం అయింది. అంటే నేను అప్లోడ్ చేసిన 97 వీడియోస్లల్లో ఏ ఒక్క వీడియో వచ్చినా నా monetization క్యాన్సిల్ అయిపోతుంది. ఆ వీడియో డిలీట్ చేయాలి, మళ్ళీ దానికి ఉన్న వ్యూస్ని మళ్ళీ గెయిన్ చేయాలి, మళ్ళీ monetization మళ్ళీ అప్లై చేసుకోవాలి. సో ఈ పంచాయతీ మొత్తం అవసరం మనకు. అదేదో సపరేట్గా మన ఓన్ కంటెంట్తోని వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే monetization జల్దీ సక్సెస్ అవుతుంది, ఎలాంటి పంచాయతీ ఉండదు మనకు. సో ఫ్రెండ్స్, ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నా షేర్ చేసుకున్నా. సో ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. సో హ్యాపీగా ఉంది, ఛానల్ monetization అయిపోయింది.